హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తున్నాయి, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మన తెలంగాణలో ఎప్పుడు వస్తున్నాయి, ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎప్పటి నుంచి అయితే చాలా వరకు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో వాళ్ళందరి కోసం ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి వికలాంగులు సోదరులకైతే నాలుగు వేల పదహారు రూపాయల గురించి ఆరు వేల పదహారు రూపాయల గురించి ఈ రోజున మనకైతే మే ఒకటో తారీఖున శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకైతే ఇప్పుడైతే ఫంక్షన్ అయితే వస్తుంది కాబట్టి మనకి ఎన్ని నెలలకు సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుతున్నాం. కొంతమంది మూడు నెలలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి అనుకుంటున్నారు కదా, అసలు నిజంగా ఎంతవరకు అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు అన్ని విషయాలు మనమైతే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఓకేనా? వీడియోని ఇప్పుడు దాకా లైక్ చేయకపోతే లైక్ చేసి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులు సోదరులకి నాలుగు వేల పదహారు రూపాయలు మనకైతే ఈ నెల ఏదైతే ఉందో మే ఒకటో తారీఖున ఇస్తామని గతంలో అయితే చెప్పారు కదా. సో జనవరి ఇరవై ఆరో తారీఖున పథకం ప్రారంభించిన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క ఇతర మంత్రులతో పాటు ఈ పథకాన్ని అయితే ప్రారంభించారండి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎవరైతే మూడు లక్షల మంది అయితే ఉన్నారో మూడు లక్షలకి ఒకేసారి డబ్బులు అయితే ఇస్తున్నామని గతంలో అయితే చెప్పారు కదా. అందులోనే ఒంటరి మహిళలు కానీ వృద్ధులు కానీ వికలాంగులు సోదరులు అయితే ఉన్నారు, అందరికీ ఒకేసారి డబ్బులు అయితే ఇచ్చేస్తామని గతంలో అయితే చెప్పారు కదా. సో చెప్పిన విధంగానే ఇప్పటి నుంచి అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో దాని ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా మనకైతే ఏప్రిల్ నెల ఏదైతే అయిందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మే ఒకటో తారీఖు అంటే ఈ రోజున అయితే వస్తుంది కాబట్టి ఈ రోజు నుంచి మాత్రమే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది కూడా అందరికీ హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. అలాగే కొత్తగా ఎవరైతే ఈ మధ్యకాలంలో అప్లై అయితే చేసుకున్నారో మొత్తంగా ఒక ఐదు లక్షల అప్లికేషన్స్ అయితే ఉన్నాయట. ఈ ఐదు లక్షలు కూడా మనకైతే త్వరలోనే డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే విడుదల అయ్యి వారి ఖాతాలో అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఈసారి ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరు ఈ నెల ఐదో తారీఖు వరకు అయితే అప్లై అయితే చేసుకుంటే వచ్చే నెల నుంచి మీకైతే పూర్తి అప్లికేషన్ అయిపోయిన తర్వాత డబ్బులు కూడా మీకైతే రావడం అయితే జరుగుతుందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.